1,50,00,000 రూపాయలు మన నియోజకవర్గాన్ని బుద్ధ నారాయణరావు గారు కూడా, జనసేన నాయకులు బుద్ధ నారాయణ గారు కూడా వేదికను అలంకరిస్తున్నారు. అత్యధికంగా మరి సీఎం రిలీఫ్ ఫండ్ మరి తీసుకొచ్చిన ఘనత మన శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు. కాబట్టి మరి గవర్నమెంట్ ద్వారా ఏదైనా వస్తే వదలడానికి ఆయన సిద్ధంగా ఉంటారు, మన సేవ చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ముందుగా ఆయనకి మనం
వాళ్ళని ఆదుకునే మనసున్న మహారాజు. ఎందుకంటే ఆయన సొంత డబ్బులతో ప్రజలను ఆదుకున్నారు. అలాగే భవన కార్మికులు
మా అందరికీ కూడా సహాయం చేయాలి బొలిశెట్టి శ్రీనివాసరావు. మా అందరికీ కూడా సహాయం చేయారు బొలిశెట్టి శ్రీనివాసరావు గారు. మా తేజరేఖ ఒంట్లో బాగోకపోతే సహాయం చేయారు. 1,10,000కి డబ్బులు అమౌంట్ ఇప్పిస్తామని, చెక్ ద్వారా ఇస్తామని కోరుచున్నాను. బొలిశెట్టి శ్రీనివాసరావు ధన్యవాదములు.
1,10,000 రూపాయలు ఈ బాబుకి ఒంట్లో బాగోకపోతే సుమారుగా 1,10,000 రూపాయలు అయ్యిందండి. అప్పుడు ఈ అబ్బాయి నా దగ్గరికి వచ్చాడు, గణేష్ అనే కుర్రాడు. అమ్మ ఇలా అయిందన్నా అని చెప్పి డబ్బులు కొంచెం చాలా ఇబ్బందిగా ఉందన్నా అంటే, నువ్వేం కంగారు పడకు, పోలీస్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్తే ఆయన సాయం చేస్తారని చెప్తే, అప్పుడు మన పోలీస్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్తే ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 1,10,000 రూపాయలు శాంక్షన్ చేయించి ఆయన అందరికీ ఇక్కడ మీ అందరి ఎదురుగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నీలాద్రిపురం ప్రజల తరపు నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తూ ఉంది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడం కాదు, చేసి చూపించాలనే ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మనందరం ఇక్కడ కలిసే ఉంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఏ చెక్ వెళ్ళినా సరే ఇవాళ ఎంతో కొంత ఆదుకునే విధంగా మరి ఇక్కడ ఇచ్చినందుకు ఆయన కూడా తాడేపల్లిగూడెం పట్టణం తరపున, తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ ప్రజల తరపున ఆయన కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏది కాదనకుండా ఇవాళ కూటమి ప్రభుత్వంలో అన్ని పార్టీలు ఇమిడి ఉంటాయి, మరి అందరూ కలిసి తీసుకొచ్చిందే ఈ పేషెంట్లందరినీ. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కాకుండా వైసీపీ నాయకులు కూడా కొంతమంది నా దగ్గర సొంతంగా కూడా పెట్టుకున్న ఫైల్ కూడా మీకు చెప్తాను. అంటే గత ప్రభుత్వంలో ఏం జరిగిందో మనకు అనవసరం, రాజకీయాల వరకు ఎవరికి ఇష్టం వచ్చినా వాళ్ళు ఓట్లు వేసుకోవచ్చు. కానీ మన రాజకీయాల్లోకి వచ్చిన ప్రజల కష్టాన్ని మాత్రమే చూడాలని ఆలోచించే వ్యక్తి నేను. మరి దాంట్లో భాగంగా వెంకటరామగూడెం నుంచి ప్రజెంట్ ఆ గ్రామ ప్రెసిడెంట్ పెట్టుకున్నాడు, అది కూడా చేయించి పెట్టాను.
అంటే వైసీపీ నాయకులు ప్రెసిడెంట్ చేయించుకున్నాడు, అది కూడా నేను ఎక్కడ ఆపకుండా దాన్ని కూడా చేయించాము. ఎందుకంటే ఈ రోజు మనం గెలిచిన తర్వాత నిరుపేద లేదా డబ్బున్నా కూడా తట్టుకోగలనే చూడాలి తప్ప ఆడే జెండా మోసేయడం మనకు అనవసరం. అలాగని మనం కూడా తిరిగిన వాళ్ళు ఎవరిని మనం వదలలేదు. ఈరోజు చాలామంది ఇవాళ తెలుగుదేశం ప్రెసిడెంట్లు, అదేవిధంగా జనసేన ప్రెసిడెంట్లు, బీజేపీ నాయకులు అందరూ సహకరిస్తేనే ఇలా ఎవరైనా ఇబ్బంది ఉంటే వెంటనే తీసుకురావడం, పెడతాం. అది ఎవరిదో కూడా చూడకుండా దానికి ఒక మనిషిని పెట్టారు. ఇవాళ ఇవన్నీ చేయించడానికి కారణం అంటే ఒక మనిషి మన పని మీద తిరుగుతూ ఉంటాడు అక్కడ. లేకపోతే ఇన్ని చెక్కులు మనం తెచ్చుకోవాలంటే కష్టం. వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకుందాం అనుకుంటే ఏది రాదు. దానికి ఆ డబ్బులు మనం సొంతంగా భరించి, అది గవర్నమెంట్ డబ్బులే ఇవ్వదు. నెలకు ఒక 20,000 రూపాయలు మనం ఖర్చు పెడితే మరి 10 నెలలకి మన జీతం అతనికి ఇస్తే ఈ చెక్కులన్నీ మనం తీసుకొచ్చి మనకి ఇస్తాడు అతను. మన రోజు వెళ్ళాలంటే ఏదైనా ముఖ్యమైన పని ఉంటే వెళ్ళి కలిసి మన చెక్ అంటే బాధ్యతగా మనం పనిచేస్తూ ఉన్నాం. దీంట్లో ఎలాంటి అతిశయం లేదు. జగన్మోహన్ రెడ్డి అయితే మీరు సంపాదించుకోండి, మేము సంపాదించుకుంటాం, ప్రజలకు ఏదో బిస్కెట్లు వేసి కోట్లాది రూపాయలు తినేద్దామని చేసిన ప్రయాణం మీకు తెలుసు. ఇవాళ గడిచిన 12 నెలల కాలంలో మరి చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, బీజేపీ నాయకత్వంలో ఇవాళ రాష్ట్రం పరుగులు పెట్టిస్తున్న విషయం మీకు తెలుసు. పోలవరం ఏమైందో తెలియదు, మొన్నటిదాకా అమరావతి ఏమైందో తెలియదు, రైతులు డబ్బులు తీసుకున్నారో లేదో తెలియదు, వచ్చేటప్పుడు ఎప్పుడు వస్తాయో తెలియదు. గవర్నమెంట్ మీద నమ్మకం లేకుండా చేసిన గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్. ఇవాళ మళ్ళీ ప్రజలు నమ్ముతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. ఎంపీటీసీలు గెలిచాం, జడ్పీటీసీలు గెలిచాం, రోడ్ల మీద తిరగాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చాడు. మరి ఈ రోజు మళ్ళీ మేము అందరికి కూడా పార్టీలకు అతీతంగా, ఆ రోజు ఎక్కువ మంది వైసీపీ నాయకులే నెగ్గారు. అయినప్పుడు కూడా పార్టీలు ఆలోచించకుండా గ్రామాన్ని ఆలోచన దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు అందరికి కూడా మరి నిధులు విధులను కూడా సమభాగంలో అధికారాన్ని కూడా పంచిన ఘనత మన ప్రభుత్వం దక్కుద్ది. మరి ఏది మంచి ప్రభుత్వం మీరు ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకు మాట్లాడుతూ ఉన్నాడు, ప్రజలు మభ్యపెట్టి కార్యక్రమం చేస్తా ఉన్నాడు అనేది మీరు కూడా ఖండించాలా. మనం ప్రభుత్వాన్ని వాడుకున్నాం, వాళ్ళ 1,37,99,000 రూపాయల్ని ఇవాళ మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గొప్పతనం కాదని అడుగుతా ఉన్నా. హార్టికల్చర్ సంబంధించి అచ్చెన్నాయుడు గారు రైతులు ఇబ్బంది పడుతున్నారు, కోకో గింజలు కొనట్లేదంటే రైతులు మన దగ్గరికి రావడం కాదు, రైతులు ధర్నా చేయడం కాదు, మీరందరూ ఏలూరులో రైతులతో మీటింగ్ పెట్టండి, ఆ రేటు సెట్ చేయమని చెప్పి పంపిన ఘనత ఈ ప్రభుత్వం దక్కుద్ది. అంటే కష్టంలో ఉన్న ప్రతి రైతుని ఆదుకోవాలనే ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నాం, కష్టంలో ఉన్న ప్రతి పౌరుని ఆదుకోవాలనే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. అలాంటప్పుడు ఇంకా మీరు సిగ్గు లేకుండా మైకులు పట్టుకుని మాట్లాడుతాను జగన్మోహన్ రెడ్డి పొద్దున్నే సాయంత్రం మీటింగ్ పెడితే సాయంత్రం రైట్ బెంగళూరు వెళ్ళకపోతే అక్కడ ఆస్తి పట్టుకుపోతాడో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో పరిపాలన చేసి దొరికిన కాడ దోచుకుని, లిక్కర్లో దోచుకుని, అదేవిధంగా ఇసుకలో దోచుకుని, మట్టి అమ్ముకుని, లాటరైట్ అమ్ముకుని కోట్లాది రూపాయలు మరి నువ్వు లూటీ చేసి మళ్ళీ మైక్ పట్టుకుంటా సిగ్గులేదని అడుగుతా ఉన్నా. నీ సిగ్గుంటే ఒకసారి నీ మీద నువ్వు విచారణ చేయించుకో. విచారణ జరుగుతూ ఉంటే, కేసులు పెడుతూ ఉంటే 2-0 సినిమా చూపిస్తాను. అసలు నువ్వు 2-0 లాగా ఎక్కడుంటావో ఆలోచించుకో. అసలు నువ్వు జైల్లో నుంచి పోటీ చేస్తావా, జైలుకి వెళ్తావు? నీ నమ్మకం ప్రజలు నమ్మించడానికే ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టి నువ్వు బతకాలి తప్ప ఇవాళ మేనిఫెస్టో గురించి ప్రజలు అడిగే అవకాశం ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. ఏదైతే 6 ప్యాక్లో చెప్పారో దాంట్లో ఈ సంవత్సర కాలంలో మూడో కోరికని, ప్రజల కోరికని ఈరోజు అమలు జరపబోతా ఉన్నాం. అంటే ఒకేసారి నువ్వు చేసావా? 1000 రూపాయలు ఇవ్వడానికి 4 సంవత్సరాలు పట్టింది నీకు. ఇవాళ ఇన్ని రూపాయలు పట్టుకొచ్చి ఇస్తే 1650 కోట్లు రైతులకి మీరు బకాయిలు పెట్టి వెళ్ళేస్తే ఆ డబ్బులు కూడా మనం చెల్లించాం. పేదలకు ఇల్లు ఇస్తానని చెప్పి ఆ రోజు 5,341 ఇళ్ళు మనం కట్టించే టిడ్కో ఇళ్ళని ఈ రోజుకి దాన్ని దిక్కు దివ్వడం లేదు. చాలా మంది డబ్బులు తీసుకున్నాం, డబ్బులు కట్టించాం, వాళ్ళకి ఇల్లు లేవు. అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా డిఫాల్టర్ అయిపోయారు వాళ్ళ అకౌంట్లు అందరూ కూడా. ఇవాళ ప్రజలను పాడు చేసిన ప్రభుత్వం, సమాజాన్ని చీడపట్టించిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కాదని అడుగుతున్నా. ఇంకా మీరు మైక్ ముందు మాట్లాడే అర్హత మీకు ఎక్కడుందని అడుగుతా ఉన్నా. మీ మీద ఉన్న కేసు ఇవాళ పెట్టి కాదు, చంద్రబాబు నాయుడు గారు పెట్టి కాదు. ఇవాళ ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే ఈడీ సంస్థలో సిబిఐ పెట్టిన కేసులకి ఇవాళకి వాయిదా లేకుండా, సిగ్గు లేకుండా అదే వెసులుబాటు మనకి ఇస్తారా అని అడుగుతున్నా. ముఖ్యమంత్రి కాబట్టి 150 సీట్లు వచ్చినాయి కాబట్టి 5 సంవత్సరాల వరకు కోర్టులు అవాయిడ్ చేయగలిగాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ అదే అధికారం దక్కించుకోవడం కోసం ప్రజల మాయమాటలే ప్రజల్లో తిరుగుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతున్నా. అలాంటి వ్యక్తికి మనం మళ్ళీ కనుక ఎలాంటి ఓటు వేసినా సరే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతున్న విషయం ఈ రోజు నుంచే మనం ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. ఇది మంచి ప్రభుత్వాన్ని మీకు అనిపిస్తే మీరందరూ కూడా మీ బ్లెస్సింగ్స్ ఈ కూటమి ప్రభుత్వం కోరుతా ఉన్నా. జరిగిన రోజులు మీరు చూసుకోండి ఒకసారి. ఎవరైనా మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇన్ని ఇచ్చారా? ఇవాళ 159 చెక్కులు మనం ఇవాళ మొత్తం అందరికి కలిసి ఇచ్చాం. 1,37,00,000 రూపాయలని తాడేపల్లి కాన్స్టిట్యున్సీ ఇచ్చాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కోట్ల రూపాయలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారనేది మీరు ఒకసారి ఆలోచన చేసి పేదల కోసం గవర్నమెంట్ డబ్బులు కాదు, సీఎం రిలీఫ్ ఫండ్ ఆయన సొంత ఖాతా నుంచి ఎన్ని కూడా వస్తున్నాయనే విషయాన్ని మీకు తెలియజేయదలుచుకున్నాం. ముఖ్యంగా ఈ అవకాశం మనకి కల్పించింది చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. కాబట్టి మీకు తెలియజేయవలసిన బాధ్యత నా మీద ఉంది. ఈ ప్రజల్లోకి వెళ్ళవలసిన అవసరం ఉంది. సంక్షేమం చేసుకుంటూ వెళ్ళిపోతే దాన్ని తెలియజెప్పకపోతే వైసీపీ నాయకులు ఇంకా 6 ప్యాక్ కోసం కూర్చున్నారు. ప్రజల్లో తిరిగితే ఎవరు 6 ప్యాక్ అడగట్లా. తిరగడానికి రోడ్డు లేదు, అయ్యా ట్రైన్ లేదు, మంచినీళ్ళు రావట్లేదు, వెళ్ళడానికి బస్సు లేదు. బస్సులు ఊళ్ళో కూడా తాడేపల్లిలో రాకుండా చేశారు గడిచిన 5 సంవత్సరాల నుంచి. ఇవాళ ఆడపడుచులంతా రోడ్ల మీదకి వెళ్ళి హైదరాబాద్ బస్సు ఎక్కడో బైపాస్ రోడ్లో చీకటి లేకపోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ ఈ రోడ్డుకి దాదాపు 10 వెస్ట్ విప్పర్ రోడ్డు కానీ, మాధవరం రోడ్డు కానీ, ఇటు రాయపాడు రోడ్డు కానీ, బోడపాడు రోడ్డు కానీ, అన్ని రోడ్లు కూడా మళ్ళీ మెయిన్ రోడ్డు కానీ అన్నీ కూడా మనం చేయిస్తూ ఉన్నాం. రాచర్ల గ్రామానికి వెళ్ళాలంటే తిరిగి వెళ్ళవలసిన పరిస్థితి.
ఆ గ్రామానికి వెళ్ళడానికి కూడా ఇవాళ 1,50,00,000 రూపాయలు శాంక్షన్ చేయించాం. ఇవన్నీ ఎవరి కోసం? మీకోసం. మీరు ఏదైతే నాకు గెలిపించారో ఈ కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్క పని మిగలకుండా చేసి బాధ్యత నేను తీసుకున్నాను. అంతేకాకుండా ప్రజా విరాళాలతో దాదాపు 4 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఇవాళ ఇండోర్ స్టేడియం కట్టిస్తూ ఉన్నాం, మరి స్విమ్మింగ్ పూల్ కట్టిస్తూ ఉన్నాం. హై స్కూల్ని ఎన్వి గారి సహకారంతో, వాళ్ళ మిత్ర బృందం సహకారంతో కోటి రూపాయలతో హై స్కూల్ డెవలప్ చేస్తూ ఉన్నాం. అక్కడ అన్ని మరి ఓపెన్ ఆడిటోరియం కడతాం, దాంట్లో అందరూ ఆడుకునే విధంగా అన్ని గేమ్స్ పెట్టిస్తాం. మరి అదే కాకుండా స్విమ్మింగ్ పూల్, మరి అదే క్రికెట్ స్టేడియం కూడా తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేయబోతా ఉన్నాం. మళ్ళీ చెప్తున్నా మీకు, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ పని చేయగలరు అనే విషయాన్ని మీరు గుర్తించి 10 మందికి చెప్పాల్సిన అవసరం ఉంది. వైసీపీ నాయకులకి బుద్ధి చెప్పే విధంగా ప్రతి కార్యకర్త కూడా మీరు ఎవరన్నా మాట్లాడితే అందరికి విశదీకరించి చెప్పాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ మనం గెలిచిన తర్వాత సోషల్ మీడియాని కొద్దిగా పక్కన పెట్టాం మన పార్టీల కూటమి తరఫున. మళ్ళీ మన సోషల్ మీడియాని యాక్టివ్ చేయండి. మనకు ప్రజలు చేసి ప్రతి సహకారాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తున్నది కూడా నాయకులు బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ప్రతి పని ప్రజల్లో తీసుకోవాల్సిన బాధ్యత మనం తీసుకోవాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఇవాళ ఇంకొంతమందికి మేలు జరగాలి, కొన్ని కోట్ల రూపాయలు మళ్ళీ ప్రజలకు ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలి. ఆయనకి ఏ రకమైన ఒత్తిడి కలవనివ్వకూడదంటే ప్రజలు ఇప్పుడు కూడా చేసిన పని మరి మీరు తెలియజేసినప్పుడే మరి నిజంగా వాళ్ళకు కూడా హ్యాపీ ఉంటుంది. ఇవన్నీ కూడా మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి, చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించాలి, పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించాలి, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ విషయాన్ని మీరు ఎంతమంది చెప్పగలిగితే అంత ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేసి అభివృద్ధి బాటలు నడిపించిన అవసరం అలాంటి పరిస్థితి మీకే ఉంది. మీరు చెప్పగలరు, చేయగలరు. ఎవరన్నా దింపాలన్నా కూర్చోబెట్టాలన్నా మీ వల్లే అవుద్ది. కాబట్టి మీ ఆశీర్వాదాన్ని కోరుకుంటూ ఈ అవకాశం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ నన్ను గెలిపించిన ఈ ప్రజలందరికీ ఎప్పుడూ సదా రుణపడి మీ సేవలు ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.